హై వ్యూర్స్ వెల్కమ్ టు విఎస్ఆర్ డైరీ ఫార్మ్ పిడుగురాళ్ళ రెండు ఈత జాతి సుడి గేదె అమ్మబడును ఈ గేదె పాల కెపాసిటీ రోజుకి పన్నెండు లీటర్లు ఈ గేదె ధర లక్ష నలభై వేలు బేరామ్ మాటలడుకోవచ్చు మా వద్ద మూడు వందల అరవై ఐదు రోజులు సూడి పాడి గేదెలు అమ్మబడును अड्रेस पिडुगुराल्ला, पल्नाडु जिल्ला आंध्र प्रदेश सेल नंबर 6281331641। मो वीडियो एस प्लीज लाइक मरियु शेयर मरियु सब्सक्राइब चेयंडी